గౌతమి కామధేను డైరీలో ఈరోజు మనం చేస్తున్నటువంటి ప్రోడక్ట్ ఏదైతే మనం చూపిస్తున్నామో ఇప్పుడు, ఈ ప్రోడక్ట్ అత్యంత చిన్న ప్రోడక్టు, చాలా విలువైన ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ని మనం చేయడంలో చాలా ఉత్సాహం ఉంటుంది. చాలా చిన్న ప్రోడక్ట్ అండి ఇది. దీన్ని మనం ఇన్సెన్స్ స్టిక్కీగా తయారు చేస్తే దీని విలువని మనం పది రెట్లు పెంచిన వాళ్ళం అవుతాం. అంటే ఇందులో ఏంటంటే సాంబ్రాణి, గుగ్గిలము, హవన్ సామాగ్రి, పచ్చకర్పూరం ఇటువంటివి వేయడం వలన, సుగంధ పరిమళాలు వేయడం వలన మనకేమవుతుందంటే దీని యొక్క విలువని మనం పెంచిన వాళ్ళం అవుతాము. అలాగే తీసుకునేటటువంటి వినియోగదారుడికి కూడా దీనివలన ఉపయోగాలు చాలా ఉంటాయి. ఇంట్లో మనకి రెట్టింపు ఆక్సిజన్ని మనకి వృద్ధి చేసి మనకి ఆరోగ్యాన్ని కలగజేయడానికి ఇది చాలా బాగా దోహదపడుతుంది. మనం ఈ రోజున అగరబత్తీలను మనం ప్రధానంగా మనము మా గోశాలలో మనం తయారు చేయట్లేదు. ఎందుకనంటే రోజుకి ఆరు వేల మిలియన్ల చెట్లని అగరబత్తుల తయారీకి ఈ రోజున చెట్లను కొట్టేస్తున్నారు, నరికేస్తున్నారు అనేటటువంటి విషయం మనం చాలా చోట్ల చూస్తూ ఉన్నాము. అందుచేత చెట్లను నరకటి నరికి అగరబత్తులను తయారు చేయడం కంటే సుగంధ పరిమళాలని పేడలోనే మనము నిక్షేపిస్తే అది అందరికీ కూడా ఉపయోగ ఉపయోగంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ప్రోడక్ట్ని మనము తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ గ్రాడ్యువల్గా చాలామంది కూడా ఈ ప్రోడక్ట్కి మంచి డిమాండ్ ఉంది. ఈ ప్రోడక్ట్ని చేయడం ద్వారా మనం తక్కువ పేడను వినియోగించుకోవచ్చు. ఇందులోనే మనం పరిమళ ద్రవ్యాలు మనం కలపడం ద్వారా మనకి ఇంట్లో కూడా మంచి సుగంధభరితమైనటువంటి సువాసనలు వస్తాయి. ఈ రోజున ప్రాణాంతకమైనటువంటి కరోనా నుంచి కూడా విముక్తి కలగడానికి ఈ రకమైనటువంటి చిన్న ఇన్సెన్స్ టిక్కీలు చాలా బాగా ఉపయోగపడతాయి. రోజుకి ఒక రెండు టిక్కీలు కానీ మూడు టిక్కీలు కానీ వేసుకుంటే ఇంట్లో దోమలు కూడా రావు. అలాగే మనకి ఆక్సిజన్ కూడా బాగా వస్తుంది. అలాగే ఇంట్లో కూడా కొంచెం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొంటుందని చెప్పేసి మనము ఈ రకమైన టిక్కీలను తయారు చేయడం జరుగుతుందండి. పాడి రైతు మిషన్ల మీదనే పెద్దగా ఆధారపడాల్సిన అవసరం లేదు. చేతితోటి కూడా ఈ టిక్కీస్ని తయారు చేయొచ్చు. కాకపోతే ఈ మిషన్ కొనుక్కోవడం వలన వచ్చేటటువంటి ఉపయోగాలు ఏంటంటే మనం చేత్తో చేసేదానికంటే కూడా దీంతో మూడింతలు లేదా నాలుగింతలు ఎక్కువగా ఫాస్ట్గా ఈ ప్రోడక్ట్ని మనము ఈ రోజున మార్కెట్లోకి పంపించవచ్చు. తయారు చే చేయడానికి కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. రోజుకి మనం దాదాపుగా ఒక మనిషి సుమారుగా వెయ్యి కూడా ఈ టిక్కీస్ని తయారు చేయగలడు ఈ మిషన్ తోటి. చాలా చిన్న డిజైన్ అండి, సింపుల్ డిజైన్ తోటి చేశారు. అహ్మదాబాద్ నుంచి వచ్చింది ఈ మెషిన్. దీని యొక్క విలువ పన్నెండు వేల రూపాయలతోటి ఈ మిషన్ వచ్చేస్తుందండి. మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. కేవలం పన్నెండు వేల రూపాయలతోటి ఈ ప్రోడక్ట్ మనకి అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రోడక్ట్ని ఉపయోగించుకోవడం ద్వారా ఎంతోమందికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాము. చాలా అందమైన అందంగా కూడా ప్రోడక్ట్ వస్తుంది కాబట్టి దీని మార్కెట్లో ఇంత డిమాండ్ రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ మిషను ఏ రకమైనటువంటి విద్యుత్ అవసరం లేదు. చిన్న మెకానికల్ ఇన్స్ట్రుమెంట్ ఇది. దీని లైఫ్ వచ్చేసి ఇంకా అన్లిమిటెడ్, దీనిలో దీనిలో పోయేది ఏమి ఉండదు. అందుచేత దీని నుంచి చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి రైతుకి మేము భావించి ఈ మిషన్ కూడా మనం తేవడం జరిగింది. ఇంకా ఈ ఇన్స్ట్రుమెంట్కి మనకి పవర్ కూడా ఉపయోగం పడదు కాబట్టి దీనికి పవర్ అవసరం లేదు. మెకానికల్ స్మాల్ హ్యాండ్ టూల్ ఇది. దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా మనము ఎంతో ఉపయోగం ఉంటుంది. దీనికి కొన్ని లక్షల టిక్కీస్ ఈ మిషన్ ద్వారా తయారు చేయొచ్చు. దీనిలో మనకి పాడైపోయేటటువంటి మెటీరియల్ ఏముండదు, చాలా సాలిడ్ మెటల్తో తయారు చేయబడింది కాబట్టి దీంట్లో పాడేది ఏముండదు, రిపేర్ కాస్ట్ ఏముండదు ఇందులో. అందుచేత ఈ రకమైన మెషిన్స్ ఏవైతే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఎవరైతే నిర్మించాలనుకుంటున్నారో ఈ మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుందని నా ఉద్దేశము. ఈ మిషన్ మార్కెటింగ్ చేయడం అనేది మా ఉద్దేశం కాదు, మీలో ఉండేటటువంటి ఆత్మస్థైర్యాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి ఈ మిషన్ ద్వారా మీరు ఎంతో బెనిఫిట్ పొందుతారనే ఉద్దేశంతో ఆవు పేడతోటి ఈ రకమైనటువంటి ఎక్విప్మెంట్ మా ఈ ఎక్విప్మెంట్స్ ద్వారా మనము ఉపయోగించుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంది.